ఒక్క నిమిషం.
అది పట్టుకోండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణమ్మకు జలహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీశైలం మల్లన్న దర్శనం అనంతరం ప్రాజెక్టు వద్ద కృష్ణానదికి జలహారతి పూజలో చంద్రబాబు పాల్గొన్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఫలితంగా శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తుతోంది. ప్రస్తుతం డ్యాంకు 1,71,550 క్యూసెక్కుల నీరు వచ్చి చేరింది. జలాశయం గరిష్ట నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 880 అడుగుల వరకు నీరు చేరింది. అందుకే సీఎం చంద్రబాబు నేతృత్వంలో అధికారులు 4 గేట్లు ఎత్తి నీటిని కిందికి విడుదల చేశారు. అంత ఎత్తున ఎగసిపడుతున్న కృష్ణమ్మ బిరబిరా దిగువకు పరుగులు తీస్తున్న దృశ్యాలు చూడడానికి అద్భుతంగా ఉన్నాయి.
వదిలేండి వదిలేండి వదిలేండి. అన్నీ ఫిలప్ చేయమన్నాం కదా. అక్కడ ఒకసారి
సార్ ఇప్పుడు ఏమన్నా
మూడు మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళ క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి. అవి సముద్రంలోకి
లోపల
వస్తాయి.
ఒకటి శ్రీశైలం ఒక బోర్డు మెంబర్ కావాలి సార్. ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జ్ సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ ఉంటారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జ్ కనెక్టింగ్ చేస్తే ఈజీగా అయింది సార్.
ఎక్కడి నుంచి?
మధ్యమడుగు విలేజ్ సార్, లాస్ట్ విలేజ్. అక్కడ మాచర్ల ఉంటుంది సార్.
మాచర్లకి మీ అచ్చంపేట రాబోతుంది ఇప్పుడు, మాచర్ల రాబోతుందా?
మాచర్ల బోర్డు ఉంది సార్. మాచర్ల దగ్గర సార్. చిన్న పులి బొమ్మ తెచ్చినాం సార్.
ఓకే, నేను ఇమ్మండి, పక్కన ఉన్నారు కాబట్టి ఇమ్మండి చెప్తాను.
సార్ మా ఏరియాలో ఒకటి సార్.
బోర్డు మెంబర్ అడిగి వచ్చావు
అంటే మా తెలంగాణకి ఇష్టమైన సార్, ఎందుకంటే అందరు ఇక్కడ నుంచి వస్తారు. ఇక్కడ ఒక బోర్డు వాళ్ళ ఏదో కొద్దిగా విజిట్ అంటే దర్శనం చేయించడం
యా యా ఉంటాయి కదా, ఉంటాయి కదా. ఇప్పుడు మీకు ఈ టెంపుల్ మీకు ఏదైనా వస్తుందా?
ఏది సార్?
జోగులాంబ రండి.
లోపల రావద్దు, బయట ఉండు, బయట ఉండు, బయట ఉండు.
Thank you అమ్మా, thank you. చేద్దాం
డెవలప్మెంట్ ఇంకా అక్కడ ఉన్నాయి సార్, కనవాళ్ళు ఉన్నాయి.
చేద్దాం.
టీడీపీలో సార్ ఇంతకుముందు అంతా సార్.
మీరు ఈ పక్క రండి, కొందరు ఆ పక్క రండి. అది వస్తుందా? మీరు ఇద్దరు రండి, ఎమ్మెల్యే ఎంపీ.